APUWJ 69వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆదివారం సాయంత్రం ఓ ధార్మిక కార్యక్రమాన్ని నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. Andhra Pradesh Union of Working Journalist 69వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని APUWJ Mangalagiri శాఖ ఆధ్వర్యంలో పాత మంగళగిరిలో గల సౌజన్య వృద్ధుల ఆశ్రమంలో ఆదివారం సాయంత్రం పండ్లు పంపిణీ జరిగింది. 1957లో APUWJ ఆవిర్భావించిందని యూనియన్ నాయకులు తెలిపారు. యూనియన్ సాధించిన విజయాలను ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో APUWJ Guntur జిల్లా ఉపాధ్యక్షులు తాడిబోయిన నాగేశ్వరరావు, టీఎన్ఆర్, mangalagiri నియోజకవర్గ కార్యదర్శి బత్తుల సాంబశివరావు, యూనియన్ నాయకులు పల్లి ప్రకాష్ బాబు, శివరాత్రి శ్రీనివాసరావు, అన్వర్ ఖాన్, గాజుల సురేష్, ఇందనం నాగరాజు, ఆరేపల్లి తేజ, మణికంఠ, ఆశ్రమ వ్యవస్థాపకులు నందం జోగేంద్ర చక్రవర్తి, నిర్వాహకులు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన అమ్మలకి, నాన్నలకి, దైవ సమానులకి మీ అందరికీ కూడా సాయంత్ర సంధ్యా సమయంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీకు తెలియదు కాబట్టి ఎక్కువ చెప్పకుండా రెండే రెండు ముక్కల్లో చెప్పి ముగిస్తాను. మరి మాది ఏంటంటే పత్రికా రంగం, Andhra Pradesh Union of Working Journalist Union APUWJ journalist union 1957లో మానికొండ చలపతిరావు గారు స్థాపించారు. ఇప్పటికీ 68 సంవత్సరాలు పూర్తయింది. 65వ సందర్భంగా, 69వ సంవత్సరం సందర్భంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే విలేకరులు ఉన్నారో ఆ ప్రాంతంలో ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని జరిపి ఏదో ఒక సేవా కార్యక్రమం చేపట్టమని పిలిపించారు. అందులో భాగంగానే మీ అందరినీ కలిసే భాగ్యం మాకు దొరికినందుకు సంతోషం. మీరు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, అదే మాకు సంతోషం. అనేక కారణాల వల్ల మీరు ఇక్కడికి రావాల్సి వచ్చింది. అయినా కానీ మీ బాధలన్నీ మర్చిపోవటానికి యాజమాన్యం మీకు చక్కటి వసతులు కల్పిస్తూ, టయానికి భోజనం అందజేస్తూ, మీ ఆరోగ్యం గురించి పట్టించుకుంటూ, దైవ సమానుల్లాగా మీకు వాళ్లే దేవుడు లాగా, దేవుడు కనిపించడు కాబట్టి దేవుడు వాళ్ళ రూపంలో మీ అందరికీ సేవ చేసే భాగ్యం వాళ్ళకి మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని గడుపుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం.
Andhra Pradesh Union of Working Journalists APUWJ 69వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పాత mangalagiri సౌజన్య వృద్ధుల ఆశ్రమం నందు ఈ రోజున mangalagiri కమిటీ ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వృద్ధాశ్రమ నిర్వాహకులకు, కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసినటువంటి యూనియన్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.